Bank ఆక్షన్లో వచ్చిన G+1 independent house 18 లక్షల రూపాయల property అయితే చూస్తున్నామండి. హాయ్ అండి, నా పేరు అయితే NAZEER, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న property వచ్చేసేసరికి మంగళగిరి నవులూరు అనే గ్రామంలో వచ్చిన 60 లింకుల దగ్గర వచ్చిన ఒక G+1 and penthouse కలిగిన ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. ఈ property మనకి 72 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఈస్ట్ ఫేస్ అయితే ఉంటుందండి. ఇంటి ముందు అయితే 23 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఈ property మనకి 18వ తారీఖున అయితే ఆక్షన్ రావడం జరిగిందండి. ఆక్షన్ ప్రైస్ వచ్చేసరికి ₹18,10,000 మనకి ఆక్షన్ ప్రైస్ అయితే ఉంది, రిజర్వ్ ప్రైస్ అనమాట. ఈ నెల 18వ తారీఖు ఆక్షన్, 16వ తారీఖు EMD last date అనమాట. ఈ property సంబంధించి విజిటింగ్ అండ్ వివరాల కోసం అయితే మీరు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసి మా టీమ్మేట్స్ అయితే ఈ property విజిటింగ్ అండ్ వివరాలు తెలియజేస్తారండి. ఫుల్ వీడియో కోసం అయితే ప్లే బటన్ క్లిక్ చేయండి, ఫుల్ వీడియో అయితే చూడొచ్చు. Thank for watching.